నమస్తే, welcome to swecha T V. So ప్రస్తుతం నేనైతే బీజేపీ పార్టీ ఆఫీస్లో ఉన్నాను. సో బీజేపీ నాయకులు అయితే డాక్టర్ పివి రెడ్డి గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో సార్ చెప్పండి, ఏంటి ఈ రోజు అయితే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అని చెప్పి పదకొండు సంవత్సరాలు అయిందని చెప్పి జ- జరుపుకుంటున్నాం కదా. సో తెలంగాణ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఆనాడు నుంచి ఈనాడు వరకు తెలంగాణలో ఏమైనా మార్పులు కనిపించాయా?
ముందుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, మీ ద్వారా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. అయితే మనకి రెండు వేల ఎప్పటి నుంచి ముందు నుంచి మనకి వెనక్కి వెళ్ళాల్సిన అక్కర్లేదు, సంవత్సరాల కొద్దిగా ఉద్యమం నడిచింది తెలంగాణ రాష్ట్రం సాధించడం సాధించుకోవడానికి. ఒకటే ఒక ట్యాగ్ లైన్ ఏంటంటే తెలంగాణ ప్రజలకి నీళ్లు, నిధులు, ఉద్యోగాలు కావాలని చెప్పి ఎప్పటి నుంచో పోరాటం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కొంత మోసం జరిగింది, మన తెల్ తెలుగు తెలంగాణ బిడ్డలకి ఉద్యోగాలు రాలేదు. పక్కన తెలుగు రా తెలుగు తెలంగాణ అటుపక్కన ఇటుపక్కన, అటుపక్కన కృష్ణానది, ఇటుపక్కన గోదావరి నది, రెండు గ నదులు మన తెలంగాణ గుండా పోతున్నా కూడా పారుతున్నా కూడా తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రైతులకు నీళ్లు లేని పరిస్థితి ఇప్పుడు దాకా కనపడతా ఉంది. ఇప్పుడు ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడానా? అంటే ఆల్రెడీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అని కట్టారు, తర్వాతనేమో భగీరథ మిషన్, ఇంటింటికి నీళ్లు అని చెప్పి తీసుకొచ్చారు. అంటే ఇవన్నీ మార్పులు కావంటారా తెలంగాణలో?
ఇవన్నీ కూడా అబద్ధాల పుట్టలు. కేసీఆర్ చేసిన అబద్ధాలు సర్వనాశం, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశం చేసింది K C R, T R S party, B R S party. ఆ టైంలోన ఏదైతే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం, అన్ని పార్టీలు కలిసి సాధించుకున్నాం, ఆయన ఒక్కడు కాదు సాధించింది. తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, జాతులకు అతీతంగా సాధించిన తెలంగాణ రాష్ట్రం తెలంగాణ. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత ఏంటంటే కేసీఆర్ ఏం చెప్పిండు, ఇక్కడికి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాం, నీళ్లు తెస్తాం, ఉద్యోగాలు తెస్తాం, నీళ్లు తెస్తాం, నిధులు తెస్తామని చెప్పి చెప్పిన తెలంగాణ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు పర్ బాగానే ఉండే. ఐదు సంవత్సరాల నుంచి దోపిడీ జరిగింది. ఏదైతే ఉద్యోగాలు లేవు, తర్వాత నీళ్లు లేవు, తర్వాత ఏదైతే నిధులు లేవు. మీరు ఇంతకుముందు కాళేశ్వరం అని చెప్పారు. కాళేశ్వరం ఎక్కడ కట్టాలి? కాళేశ్వరం ఎందుకు వచ్చింది అసలు? కాళేశ్వరం ముందర ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు ఉండే, దానికి ఆల్రెడీ డిపిఆర్ కానీ మిగతా అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. దానికి ఈవెన్ ఫండ్ కూడా ఎలక్వేట్ చేశారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. దాన్ని కాదని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్టు కా మార్చి ఆ చే అక్కడి నుంచి ప్రాణహిత నుంచి కాళేశ్వరం తీసుకొచ్చి అక్కడ మార్చి అక్కడ కట్టి, ఇప్పుడు చూసారు మీరు, అందరికీ తెలుసు, ఇప్పుడు నేను ఒక్కడిని చెప్పాల్సిన అక్కర్లే, లక్ష కోట్ల పైచీలకు ఖర్చు పెట్టి అది కూలేశ్వరంగా మారుతూ ఉంది. అంటే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? తెలంగాణ రైతులకి కోటి కోటి ఎకరాల మాగాణిని చేస్తున్న కేసీఆర్ ఎక్కడ చేసిండు?
ఎక్కడ చేసిండు? ఆయన ఏమంటాడు, గత నాలుగు మూడు రెండు మూడు సంవత్సరాల క్రితం ధాన్యం ఎక్కువ పండుతుందని చెప్తున్నాడు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు లేకుండా, కాళేశ్వరం నీళ్ళు లేకుండా మరి కోటి ఎకరాలు కాదు కదా, అరవై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండింది, ఇంకెక్కువనే. ఆయన ఆయన హయాంలో నలభై లక్షల మెట్రిక్ టన్నులే, ముప్పై ఐదు లక్షలు చెప్పాలంటే ఇంకొక సంవత్సరం చూస్తే. అంటే కాళేశ్వరం లేకున్నా కూడా మరి ధాన్యం ఎక్కువ పండుతుందంటే డెఫినెట్గా వర్షాలు ఉన్నాయి, చెప్పాలంటే గ్రౌండ్ వాటర్ పెరిగింది. ఈ వర్షాల వల్ల గ్రౌండ్ వాటర్ కూడా పెరుగుతుంది కాబట్టి బోర్లు వేసుకుంటారు, అక్కడి నుంచే కదా ఇదంతా కూడా ధాన్యం పండేది. నేనేమంటా అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది వేస్ట్ ప్రాజెక్టు. దాంట్లో ఇష్టం వచ్చినప్పుడు ఇష్టాని రీతిగా ఒక ఏటీఎంలో వాడుకున్నది కేసీఆర్ ప్రభుత్వం, ఆ టైంలో బీఆర్ఎస్ పార్టీ. అంతకంటే ఎక్కువ చెప్పాల్సిన అక్కర్లేదు, ఎందుకంటే లక్ష కోట్ల పైన చీలుకు ఎవరు పడితే వాళ్ళు, ఈవెన్ ఇంజనీర్స్ కూడా అక్కడ ఉన్న పనిచేసిన ఈలు సిఈలు కానీ ఈలు కానీ ఇరిగేషన్ ఇంజనీర్సు మొన్ననే పడ్డ ఒక ఒకతను నాయక్ పట్టుబడ్డాడు, మూడు వందల కోట్ల రూపాయలు దొరికినాయి. మూడు వందల కోట్ల రూపాయలు ఆయన అక్కడ పనిచేసాడు. సో అలాంటి కాళేశ్వర ప్రాజెక్టు మనకు అవసరమా? ఏ విధంగా దేనికోసం వాడుకున్నారు? డెఫినెట్గా ఈ కేసీఆర్ ప్రభుత్వం వాడుకుంది. అది పక్కన పెడితే పాలమూరు రంగారెడ్డి అక్కడే పెట్టారు. తర్వాత మిగతా ప్రాజెక్టులు శ్రీశైలం ఎస్ఎల్బీసీ మనం చూసినాం, చాలామంది చనిపోయారు, ఐదు ఎనిమిది మంది దాంట్లో ఇరుక్కుపోయారు పాపం. ఇప్పటివరకు ఇంకా శవాలు బయటికి రాలే. సో ఆ ఎస్ఎల్బీసీ కంప్లీట్ చేయలే. ఇంకొక నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే ఎస్ఎల్బీసీ కంప్లీట్ అయ్యేది. నల్లగొండకి ఏదైతే ఫ్లోరైడ్ బాధితులు ఉన్నారో ఎప్పటి నుంచో సంవత్సరాలు కొద్దిగా ఫ్లోరైడ్ వల్ల ఎంతోమంది బాధపడ్డారు, కాళ్ళు చేతులు వంకర పోవడం అన్ని. కానీ ఆ నీళ్లు దాన్ని పట్టించుకున్న ప్రభుత్వం ఏదంటే కేసీఆర్ ప్రభుత్వం. మూడు వేలు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అది కంప్లీట్ అయిపోయేది. కానీ ఇప్పటి వరకు కూడా కంప్లీట్ కాలేదు. అంటే డెఫినెట్గా వాళ్ళకు ఓట్లు కావాలి తప్పితే ప్రజలు మాత్రం ప్రజలు బాగోగులు కానీ ప్రజలు బాగుపడడం కానీ ఎక్కడ కూడా ఇష్టం లేదు. అట్లా ఆ విధంగా కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని నిండా ముంచారు, నిండా సర్వనాశనం చేసింది మరి బీఆర్ఎస్ ప్రభుత్వం. ఒకటి. రెండోది ఉద్యోగాల గురించి ఉద్యోగాల గురించి మీరు అడిగారు.
కాంగ్రెస్
ఉద్యోగాలు ఎవరికి వచ్చినాయి చెప్పండి? దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది లక్షల మంది నిరుద్యోగులు మన రాష్ట్రంలో ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో. ఎక్కడైనా ఉద్యోగాలు వచ్చినాయా? వాళ్ళ హయాంలో, బీఆర్ఎస్ హయాంలో ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా ఎప్పుడు వేసినా కూడా కోట్ల కేసులు, తర్వాత లీకులు ఇట్లాంటివి జరిగినాయి తప్పితే పబ్లిక్ సర్వీస్ సర్వీస్ కమిషన్ ఎప్పుడైనా పూర్తిగా గ్రూప్ వన్ కండక్ట్ చేసిందా, గ్రూప్ టూ కండక్ట్ చేసిందా? ఎవరికి ఎన్ని ఉద్యోగ ఉద్యోగాలు ఇచ్చినా చెప్పని చెప్పండి. పోనీ వస్తారా? పోనీ ఎక్కడైనా డిస్కషన్కి వస్తారా? డిబేట్లోకి వస్తారా? ఇదంతా కూడా ఏంటంటే తప్పుడు.
కానీ బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఇచ్చిన నోటిఫికేషన్లతో ఈరోజు కాంగ్రెస్ అందరికీ కూడా అపాయింట్మెంట్స్ ఇచ్చిందని చెప్పి కూడా వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అంటే వీళ్ళిద్దరు కూడా కొట్టుకుంటున్నారు, మేము ఇచ్చామంటే మేము ఇచ్చామని చెప్పి ఇద్దరు కూడా ఇరు వర్గాల పార్టీలు కూడా చెప్పుకొస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.
పోతూ పోతూ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్లు పెరిగితే వాళ్ళు పోయేటప్పుడు ఏది బీఆర్ఎస్ హయాంలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందల ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్నే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత దాన్ని కంప్లీట్ చేసింది, యాభై నాలుగు వేల ఉద్యోగాలు అవన్నీ. కానీ ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ చేసింది ఏమి లేదు, శూన్యం.
సో అన్ని ఆ ఉద్యోగాలు మీరు ఇంతకుముందు చెప్ ఇంకో మాట చెప్పాల్సింది, ఉద్యోగాలు ఎవరికి వచ్చినాయి? రాజకీయ ఉద్యోగాలు కేసీఆర్ కుటుంబంలో, కల్వకుట్ల కుటుంబంలో వాళ్ళందరికీ ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయల జీతంతో పది సంవత్సరాలు పది సంవత్సరాలు వాళ్ళ జీతం తీసుకున్నారు. దగ్గర దగ్గర పన్నెండులో ముప్పై ఆరు అంటే మూడున్నర కోట్ల రూపాయలు పది సంవత్సరాలు ఒక్కొక్కరు తీసుకురంటే హరీష్ రావు కానీ, కవిత కానీ, లేకపోతే సంతోష్ కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ, వీళ్ళందరూ మరి రాజకీయాల ఉద్యోగాలు వాళ్ళకు వస్తాయి, మన తెలంగాణ బిడ్డలకు మాత్రం ఉద్యోగాలు ఉండొద్దా? ఎవరాళ్ళు నాకు అర్థం కాదు. తెలంగాణ ఇప్పుడు కూతురు ఎవరు, కొడుకు ఎవరు, వాళ్ళు ఏమైనా ఉద్యమంలో పాల్గొన్నారా? ఎప్పుడు వచ్చారు, ఎక్కడున్నారు వాళ్ళు? రబ్బర్ చెప్పులు వేసుకొని తిరిగేటోళ్ళు, కిరాయి ఇళ్ళలో ఉండేటోళ్ళు ఇప్పుడు ఐదు వందల కోట్ల ఇళ్ళల్లో ఉంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చిన డబ్బంతా? ఎవరి డబ్బు ఇదంతా? ఎవరి సొమ్ము ఇదంతా? తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్ము ఇది. చెమటోడ్చి కట్టిన పన్నులతోటే ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇష్టం వచ్చినట్టు దోచుకున్నారు. వేల ఎకరాలు పోయినాయి, వందల వందల కోట్ల రూపాయలు మరి వాళ్ళు దారదత్తం చేసుకున్నారు. ఇప్పుడు వచ్చి వాళ్ళ మధ్యలో ఏదో కూతురు, కొడుకు, తర్వాత తండ్రి, అల్లుడు, వాళ్ళ మధ్యలో కుటుంబ తగాదాలన్నీ కూడా తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ మీద రుద్దుతా ఉన్నారు. మరి మీరు చూసారు కవిత ఏం చేసింది? లెటర్ రాసి మా మా డాడీకి లెటర్ రాస్తే నీకేంది, వాళ్ళ దయ్యాలు ఉన్నాయి, కొరివి దయ్యాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నారని వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు. కానీ భారతీయ జనతా పార్టీని బ్లేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ సింగిల్గా ఈ తెలంగాణ రాష్ట్రాలు ముందుకు పోతూ ఉంది.